Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి వినాయక చవితి పండగ సందర్భంగా తెలంగాణ స్టైల్లో బెల్లం తాలికల పాశం, దీనితో పాటు ఆంధ్ర స్టైల్లో పాల తాలికల పాశం, ఈ రెండు ఒకే వీడియోలో చూపిస్తున్నాను. ఎవరికి ఏది ఇష్టమైతే అది చేసుకొని టేస్ట్ చేయండి. అయితే ఇక్కడ నేను బెల్లం తాలికల పాశము, పాల తాలికల పాశము ప్రతి ఒక్కటి కొలతలతో టిప్స్తో ఈజీగా అర్థమయ్యే విధంగా ఫస్ట్ టైం చేసేవారి కోసం, కొత్తగా పెళ్ళైన అమ్మాయి చేసే విధానంలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ముందుగా మా తెలంగాణ స్టైల్లో బెల్లం తాలికల పాశాన్ని ఎలా చేయాలో చూసేద్దాం.
బెల్లం తాలికల పాశం చేయడానికి నేను ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇలా ఫుల్ కప్పు గోధుమ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఈ గోధుమ పిండిలో 1 టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ అంతా పిండిలో కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా షుగర్ వేసుకోవడం వల్ల తాలికలు చప్పగా ఉండకుండా మనకు టేస్టీగా అనిపిస్తుంది. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం టైట్గా తడుపుకోవాలండి, మెత్తగా ఉండకూడదు. కొంచెం టైట్గా ఉంటేనే తాలికలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, పిండి అనేది ఇలా ఉండాలి. ఇలా పిండిని తడిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పిండిని నానబెట్టుకోవాలి. అలా చేయడం వలన తాలికలు స్మూత్గా వస్తాయి. 10 మినిట్స్ తర్వాత పిండిని మరొకసారి ఇలా చూసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. తర్వాత ఇలాంటి ఒక వెడల్పాటి పళ్ళాన్ని తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. పిండి తడపడానికి నేను 1 కప్పు తీసుకున్నాను కదా. తర్వాత పొడి పిండి హాఫ్ కప్ తీసుకోవాలండి. అన్ని కొలత ప్రకారం కరెక్ట్గా చూపిస్తాను. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని పళ్ళెంలో వేసుకొని మనం ఇప్పుడు తాలికలు చేసుకోవాలి. మిగతా పిండిని కూడా మధ్య మధ్యలో వేసుకుంటూ తాలికలు కంప్లీట్ అయ్యే వరకు ఈ ప్రాసెస్ చేసుకోవాలి. తాలికలు చేసేటప్పుడు గమనించండి నేను ఎలా చేస్తున్నానో. చాలా సన్నగా చేసుకోవాలండి, అలా అయితే తాలికల పాశం టేస్టీగా ఉంటుంది. నేను ఇంతకుముందు చక్కెర తాలికల పాశం చేసినప్పుడు కూడా మీకు వీడియోలో ఇలా తాలికలు ఎలా చేయాలో మీకు చూపించాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, ఒకసారి చక్కెర తాలికల పాశాన్ని కూడా చెక్ చేయండి. చూసారు కదండి తాలికలు చేయడం ఎంత ఈజీయో. ఇలా సన్నగా ఉంటే తాలికల పాశం అనేది టేస్ట్ బాగుంటుంది. చాలామంది లావుగా పొడవుగా చేసుకుంటారు. అలా పాశం చేసుకుంటే మనకు తినేటప్పుడు తాలికలు పిండి పిండిగా అనిపిస్తాయి. కాబట్టి ఈ సైజులో ఇలా సన్నగా ఉండేటట్టు చూసుకోండి. చేయడం కూడా చాలా ఈజీ అండి, మనకు తొందర తొందరగా అయిపోతుంది తాలికలు చేయడము. ఇలా మధ్య మధ్యలో అరిచేతుల పైన కొంచెం కొంచెం పిండిని చల్లుకుంటూ ఇలా చిన్న చిన్న తాలికలు చేసుకుంటూ ఈ పొడి పిండిలో వేసుకోవాలి. నేను తాలికలు చేయడం ఇంకో ప్రాసెస్లో కూడా చూపిస్తున్నాను. ఇది కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది చూడండి. ఇలా పిండిని కొంచెం పైన చేతిలో పట్టుకొని వేలల్లో పట్టుకొని ఇలా వెంట వెంటనే తాలికలుగా చేసుకుంటూ పొడి పిండిలో వేసుకోవాలి. ఇలా చేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోతుందండి.
అయితే ప్లేట్లో పొడిపిండి ఖచ్చితంగా వేసుకోవాలండి, లేదంటే తాలికలు ఒకదానిపైన పడి ఒకటి అతుకపోతాయి. కాబట్టి ఇలా పొడిపిండిలోనే వేసుకోవాలి.
మిగతా పిండిని కూడా ఇదే ప్రాసెస్లో తాలికలన్నీ చేసుకుంటూ మనం హాఫ్ కప్పు వరకు నేను పొడిపిండి తీసుకున్నాను కదండి, ఆ మిగతా పొడిపిండిని కూడా మధ్య మధ్యలో యాడ్ చేస్తుంటూ ఇలా తాలికలన్నీ అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కంప్లీట్గా తాలికలన్నీ రెడీ చేసుకోవాలండి. మధ్య మధ్యలో పొడిపిండిని చల్లడం వల్ల మనకు తాలికలు ఎంతసేపు ఉన్నా అవి అతుకపోకుండా ఇలా విడివిడిగా ఉంటాయి. తర్వాత ఈ తాలికలో ఉన్న పిండిని అంతా జల్లెడ పట్టుకోవడం వల్ల ఎక్స్ట్రా పిండి అంతా పోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోండి. ఏ కప్పుతోటైతే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ కొలత ప్రకారం తీసుకోవాలండి. నేనైతే 4 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి 4 కప్పుల వరకు వాటర్ పోసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు మరగడానికి టైం పడుతుంది కాబట్టి ఆలోపు మనము ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా తాలికలో ఉన్న పొడి పిండిని ఇప్పుడు సపరేట్ చేసుకోవాలండి. ఇలాంటి ఒక స్టెయినర్ తీసుకొని లేదా ఒక పిండి పట్టే జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని ఇలా తాలికలను జల్లెడ పట్టుకోవడం వల్ల దీంట్లో ఉన్న ఎక్స్ట్రా పిండి అంతా ఇలా బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా తాలికలను పిండిని సపరేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా గసాలు వేయించుకోవాలండి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు గసాలు తీసుకుంటున్నాను. గసాలు దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా గసాల పేస్ట్ ఈ బెల్లం తాలికల పాశంలో వేయడం వల్ల పాశానికి మరింత టేస్ట్ వస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా మీరు గసాలను ఇలా పేస్ట్గా చేసి పాశంలో యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అది ఎప్పుడు యాడ్ చేయాలో నేను ముందు ముందు వీడియోలో చూపిస్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఇలా గసాలు 2 టేబుల్ స్పూన్ల వరకు వేయించుకొని దోరగా వేయించుకున్న తర్వాత మిక్సీలో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా గసాలను మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మనకు లిక్విడ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తర్వాత మనం స్టవ్ పైన పెట్టిన వాటర్ మరుగుతున్నాయి కదా, ఇలా వాటర్ మరిగేటప్పుడు తాలికల నుంచి పిండిని సపరేట్ చేసిన తర్వాత తాలికలను మాత్రమే ఈ మరిగే వాటర్లో వేసుకొని ఇలా నెమ్మదిగా వుడెన్ స్పూన్తో కలిపేసుకోవాలండి. స్టీల్ స్పూన్ పెట్టడం వల్ల తాలికలు విరిగిపోయే ఛాన్స్ ఉంది, కాబట్టి ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా తాలికలు వేసిన తర్వాత ఒక 6 to 8 minutes పాటు మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇది హై ఫ్లేమ్ పెడితే పొంగిపోతుందండి, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉడికించుకోవాలి. ఇలా 8 మినిట్స్ తర్వాత తాలికలు కంప్లీట్గా ఉడికిపోతాయి. వాటర్ కూడా కనపడకుండా ఇలా చిక్కగా అవుతుంది కాబట్టి మనకు తాలికలు ఉడికాయని తెలుస్తుంది. ఒకవేళ ఇంకా డౌట్ ఉంటే తాలికని ఇలా స్పూన్తో కట్ చేసి చూస్తే అవి ఈజీగా కట్ అయిపోతే తాలికలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఖచ్చితంగా 6 to 8 minutes పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కంప్లీట్గా తాలికలు ఉడికిన తర్వాతనే బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. కొలత ప్రకారం యాడ్ చేయాలి బెల్లం కూడా.
నేను తడపడానికి ఒక కప్పు తీసుకున్నాను, పొడి పిండి ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. కాబట్టి కొలత ప్రకారం మీరు 1.5 కప్పు బెల్లం తీసుకోండి. 1.5 కప్పు గోధుమ పిండికి 1.5 కప్పు బెల్లం తరుగు కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలంటే మరి కొంచెం పావు కప్పు యాడ్ చేసుకోవచ్చు. తాలికలు మాత్రం కంప్లీట్గా ఉడికిన తర్వాతనే బెల్లాన్ని యాడ్ చేయండి. ముందుగా బెల్లం యాడ్ చేస్తే తాలికలు అస్సలు ఉడకవు. ఇలా బెల్లం యాడ్ చేసిన తర్వాత కూడా 5 నుంచి 8 నిమిషాల పాటు బెల్లంలో కూడా ఉడకాలి. అలా అయితేనే తాలికలు చప్పగా ఉండకుండా తీయగా ఉంటాయి. మనము తాలికలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి సపరేట్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా పళ్ళెంలో, ఆ పిండిని ఒక బౌల్లోకి వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఇలా పిండిని దోశ పిండిలాగా తడిపి పెట్టుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా స్మూత్గా తడిపి పెట్టుకోండి. మనం తాలికలను జల్లెడ పట్టంగా ఎక్స్ట్రా పిండి వచ్చింది చూడండి, ఆ పిండిని ఇలా తడిపి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న గసాల పేస్ట్ ఉంది కదా, దానిని కూడా ఇందులోనే వేసుకొని కలిపేసుకోండి. చూడండి, పిండిలో ఏమాత్రం మనకు ఉండలు లేకుండా ఇలా దోశ పిండిలాగా లిక్విడ్గా చేసి పెట్టుకోండి. హాఫ్ కప్పు వాటర్తో కొలత ప్రకారం చేసుకోవాలి. చూడండి, తాలికలు కంప్లీట్గా ఉడికిపోయాయి. ఇలా బెల్లంలో కూడా ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు ఉడకడం వలన తాలికలు చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటాయి. తర్వాత తడిపి పెట్టుకున్న గోధుమ పిండి గసాల పేస్టును ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్కు టర్న్ చేసుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. పాశం ఎంత ఎక్కువగా ఉడికితే అంత టేస్ట్ బాగుంటుంది. 3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. కాబట్టి మీరు లో ఫ్లేమ్కు టర్న్ చేసుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. తర్వాత అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు మనము డ్రై ఫ్రూట్స్ను వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 లేదా 3 చెంచాల వరకు నెయ్యిని వేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ను 1 బై 1 దోరగా వేయించుకోవాలి. ముందుగా బాదం వేస్తున్నాను నేను. ఈ బాదం ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కాజును యాడ్ చేసుకోండి. ఇలా కాజును కూడా ఒక నిమిషం పాటు దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో నేను సారాపప్పు, కిస్మిస్ కూడా వేసి ఇలా మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ తీసేసుకొని ఇలా చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా దోరగా వేయించుకోవాలండి. ఇది కొబ్బరి ముక్కలు వేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్. ఇలా కొబ్బరి ముక్కలను కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, 8 నిమిషాల నుంచి 10 నిమిషాల పాటు ఇలా బెల్లం తాలికల పాశాన్ని మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కంప్లీట్గా ఇలా చిక్కబడుతుంది చూడండి. ఇలా చిక్కబడిన తర్వాతనే మనము వేయించి పెట్టుకున్న కొబ్బరిను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి అంతా ఈ పాశంలో కలిసే విధంగా కలిపేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి దీంట్లో కలిపేసుకోండి.
ఇలాచీ పౌడర్ ఎప్పుడైనా స్టార్టింగ్లో వేయకూడదండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసే ముందు వేస్తేనే దాని ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. చూసారు కదా ఎంత చిక్కగా అయిందో. ఇది చల్లారిన తర్వాత మరింత చిక్కగా అవుతుందండి. ఇలా చిక్కగా ఉంటేనే 3 రోజుల వరకు నిల్వ ఉంటుంది పాశం అనేది. మనకు స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అలా అయితేనే పాశం అనేది మాడిపోకుండా ఉంటుంది. తర్వాత ఒక 2 చెంచాల వరకు ఇందులో నెయ్యి వేసుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఫ్రై చేసి పెట్టుకునే డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇది డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసే ముందే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ పాశంలో కలిపేసుకోండి. చూడండి, బెల్లం తాలికల పాశం రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. గసాలు యాడ్ చేయడం వలన దీనికి చాలా టేస్ట్ వస్తుంది. కాబట్టి వినాయక నిమజ్జనం వరకు మీరు ఇలా మధ్యలో చేసుకోవాలనుకున్నప్పుడు ఒకసారి ఇలా గసాల పేస్ట్ వేసుకొని ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది, అంత బాగుంటుంది కూడా టేస్ట్.
పాశం అనేది ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గట్టి పడుతుంది. ఇలా గట్టి పడితేనే 3-4 రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది. తెలంగాణ తాలికల పాశం చూశారు కదా, ఇప్పుడు ఆంధ్ర స్టైల్లో పాల తాలికల పాశాన్ని ఎలా చేయాలో చూసేద్దాం.
వినాయక చవితి స్పెషల్గా బెల్లం పాల తాలికల పాశాన్ని ప్రాచీనమైన పద్ధతిలో, అంటే మన అమ్మమ్మలు నానమ్మలు చేసే సాంప్రదాయమైన పద్ధతిలో పక్కా కొలతలతో ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పాల తాలికల పాశం మీరు ఎప్పుడు చేసినా పాలు విరిగిపోకుండా కమ్మటి రుచితో రావాలంటే నా వీడియోను పూర్తిగా చూసి ట్రై చేయండి. ఈ వీడియో ముఖ్యంగా బిగినర్స్ కోసం నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ అర్థమయ్యే పద్ధతిలో ఈ వీడియోను పోస్ట్ చేస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా ట్రెడిషనల్ పద్ధతిలో పాల తాలికల పాశాన్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. పాల తాలికల పాశం చేయడానికి నేను 2 కప్స్ బియ్యాన్ని ఓవర్ నైట్ అంతా నానబెట్టి తీసుకుంటున్నాను. మీరు ఉదయం పాయసం చేయాలనుకుంటే ఓవర్ నైట్ అంతా బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. అలా అయితేనే పాయసం కమ్మగా వస్తుంది. మీరు సాయంత్రం చేయాలనుకుంటే సుమారుగా బియ్యాన్ని ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఓవర్ నైట్ అంతా నానబెట్టిన బియ్యం నుంచి ఎక్సెస్ వాటర్ అంతా వంపేసుకొని స్టెయినర్లో ఒక 10 నిమిషాల పాటు పెట్టేసుకుంటే ఎక్సెస్ వాటర్ కంప్లీట్గా పోతుంది. అలా స్టెయినర్లో వేసుకున్న బియ్యాన్ని ఇలా పొడి కాటన్ క్లాత్ పైన ఒక అరగంట పాటు ఆరబెట్టుకోండి. అయితే కంప్లీట్గా ఆరిపోవద్దు, బియ్యం కొంచెం తడిగా ఉన్నప్పుడే ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. చెప్పాను కదండి, బియ్యం కంప్లీట్గా ఆరిపోవద్దు, అలానే మరీ మెత్తగా కూడా ఉండవద్దు, ఇలా కొంచెం డ్రైగా ఉంటే సరిపోతుంది. మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా చాలాసేపు గ్రైండ్ చేసుకుంటేనే మనకు పౌడర్ అనేది చాలా సన్నగా వస్తుంది. కాబట్టి మీరు వీలైనంత ఓపికగా చాలాసేపు గ్రైండ్ చేసుకోండి. అయితే ఎంత సన్నగా గ్రైండ్ చేసినా అక్కడక్కడ కొంచెం నూక నూక అనేది ఉంటుంది. కాబట్టి మిక్సీ పట్టిన ఈ బియ్యం పౌడర్ను జల్లెడలో వేసుకొని మళ్ళీ ఈ పిండిని జల్లించుకొని తీసుకుంటేనే పౌడర్ అనేది మెత్తగా వస్తుంది. ఇలా జల్లించుకున్న పౌడర్ను బౌల్లోకి తీసుకోండి.
జల్లెడలో ఉన్న నూక నూక ఈ పౌడర్ను మళ్ళీ గ్రైండర్లో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటే మళ్ళీ మెత్తటి పౌడర్ వస్తుంది. కాబట్టి మీరు కొలత కంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండిని మెత్తగా స్మూత్గా జల్లించుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా మెత్తగా ఉండాలి, మరీ పొడి పొడిగా ఉండకూడదు. ఈ నూక నూక పౌడర్ను నేను మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని మళ్ళీ జల్లెడ పట్టుకొని తీసుకుంటాను. అయితే మనకు కొలత ప్రకారం అనేది పిండిని ఒక బౌల్ కానీ గ్లాస్ కానీ కొలత కోసం తీసుకోండి. చూసారు కదా, పిండి ఇలా మెత్తగా ఉండాలి. నేను ఈ కప్పు నిండా బియ్యం పిండిని తీసుకుంటున్నాను కాబట్టి ప్రతి ఒక్కటి ఇదే కప్పుతో మెజర్మెంట్స్ అనేది చూపిస్తాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని అరకప్పు వరకు వాటర్ పోసుకోవాలి. మనము ఈ బౌల్ తోటి ఒక కప్పు నిండా బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి దాంట్లో సగం క్వాంటిటీ అంటే హాఫ్ కప్పు వాటర్ తీసుకుంటే కరెక్ట్ కొలత అనేది సరిపోతుంది. తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తరుగు వేయండి. ఇలా బెల్లాన్ని వాటర్లో కరిగే వరకు స్పూన్తో కలిపేసేయండి. ఇలా నీళ్ళల్లో బెల్లం వేయడం వలన పాల తాలికలు అనేది తినేటప్పుడు చప్పగా ఉండకుండా తీయగా ఉంటాయి. తర్వాత వాటర్ మరిగేటప్పుడు మనం కొలిచి పెట్టుకున్న బియ్యం పిండి బౌల్ ఉంది కదా, ఆ పొడి పిండిని ఇందులోకి వేసేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు చక్కగా కలుపుతూ ఈ పిండి బెల్లం నీళ్ళలో కరిగే వరకు కలిసే వరకు కలిపేసేయండి. అయితే ప్యాన్ కతుక్కోపోకుండా టేస్ట్ కమ్మగా ఉండాలంటే ఒక అర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి ఈ పిండిలో కలిసే విధంగా కలిపేసేయండి. ఇలా ప్యాన్ నుంచి ఈ పిండి అనేది సపరేట్ అయిపోతుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ స్టవ్ పైన ఉంచితే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిండిని మరొక ప్లేట్లో తీసుకొని దీనికి కవర్ అయ్యేలా కొంచెం క్యాప్ పెట్టేసి 2 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఇలా చేయడం వల్ల పిండి కరెక్ట్గా సెట్ అవుతుంది. 2 మినిట్స్ తర్వాత పిండిని ఈ విధంగా చేత్తో పిసకడం వలన పిండి సాఫ్ట్గా అవడమే కాదు, తాలికలు మీరు ఎలా చేసినా విరిగిపోకుండా కరెక్ట్ షేప్లో వస్తాయి. చూసారు కదా, ఇలా పిండి కంప్లీట్గా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని అరచేతిలో తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పొడవుగా తాలికల్లాగా తాల్చుకోండి. అయితే నేను మరీ మందంగా చేయడం లేదండి, ఎందుకంటే మనం ఉడికించిన తర్వాత అవి ఇంకా లావుగా అవుతాయి. కాబట్టి పిల్లలు కూడా తినేటట్టు ఈజీగా ఉండాలని ఇలా సన్నగా చేసి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా తాలికలన్నీ ముందుగానే రెడీగా చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. దీనితో పాటే ఒక 5-6 గుండ్రటి ఉండ్రాలను కూడా చేశానండి, సాంప్రదాయపరంగా చేస్తారు. చూసారు కదా, తాలికలు ఒకదానికొకటి అతుక్కోపోకుండా కరెక్ట్గా వస్తాయి. మనం పిండి ఉడికించేటప్పుడు నెయ్యి వేయడం వల్ల ఇలా తాలికలు ఎన్ని చేసినా అతుక్కోపోకుండా ఉంటాయి. తర్వాత తాలికలు చేసిన తర్వాత కొంచెం పిండిని అలాగే పక్కన ఉంచేసేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బౌల్ పెట్టేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని సిమ్లో చక్కటి కలర్ వచ్చే వరకు దూరగా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు వేయడం వలన ఈ పాయసానికి కమ్మటి రుచి వస్తుందండి.
తర్వాత ఇలా దూరగా వేగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ను ఒక బౌల్లో తీసేసేయండి. ఇప్పుడు ఇదే పాత్రలోకి ఒక కప్పు వరకు బెల్లం తరుగు వేసుకోండి. మనము ఈ బౌల్ తోటి 1 కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి ఒకటికి ఒకటి కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత ఒక కప్పు బెల్లం తరుగు వేసి జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వాటర్ యాడ్ చేయండి. జస్ట్ ఈ బెల్లం కరగడానికి మాత్రమే. వాటర్ ఎక్కువగా యాడ్ చేశారంటే పాల తాలికల పాశం అనేది టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా కొన్ని వాటర్ని యాడ్ చేసి బెల్లం కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఈ బౌల్ను తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక బౌల్ పెట్టేసుకొని 2 కప్పుల నిండా వాటర్ యాడ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి ఇదే బౌల్ తోటి మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. మనం ఈ కప్పుతోటి బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల నిండా వాటర్ పోసి వాటర్ చక్కగా మరిగేటప్పుడు మనం రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా పాల తాలికలు, ఆ తాలికలను ఇందులో వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఒక స్టార్టింగ్ 2 మినిట్స్ కదపకుండా అలాగే ఉంచేసేయండి. ఈ పాల తాలికల్లో మరిగేటప్పుడు ఇలా కొంచెం నెయ్యి యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. 2 మినిట్స్ తర్వాత నెమ్మదిగా పాల తాలికలను కదపండి. ఇలా కదిపిన తర్వాత ఒక 3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంటే టోటల్గా వాటర్లో ఒక 5 నిమిషాల పాటు ఉడకాలి. ఇలా 5 మినిట్స్లో తాలికలు అనేది పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లోకి 2 కప్పుల నిండా పాలను యాడ్ చేసుకోండి. అంటే టోటల్గా 1 కప్పు బియ్యం పిండికి 2 కప్పుల నీళ్ళు, 2 కప్పుల పాలు కరెక్ట్ కొలత అండి ఇది. పాలు వేసిన తర్వాత కూడా 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా మరిగించుకుంటేనే ఈ తాలికలకు పాలు అనేది కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి 5 నిమిషాల పాటు పాలు వేసిన తర్వాత మరిగించుకోవాలి. తర్వాత మనము తాలికలు చేయంగా కొంచెం పిండిని బౌల్లో ఉంచేసాం కదా, ఆ పిండిలో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఉండలు లేకుండా ఆ మిశ్రమాన్ని చక్కగా కలిపేసి ఆ మిశ్రమాన్ని ఈ పాల తాలికల పాశంలోకి వేసేసేయండి. ఇలా వేయడం వలన ఈ పాశం అనేది చిక్కగా అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే మరీ ఎక్కువగా వేశారంటే పాయసం అనేది గట్టిగా అవుతుందండి. కాబట్టి జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేస్తే సరిపోతుంది. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి వేసేసి ఇప్పుడు సిమ్లో జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకోండి. అప్పుడు పాయసం అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత చివరిగా స్టవ్ ఆఫ్ చేసే ముందు అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ బెల్లం నీళ్ళను ఇందులోకి షిఫ్ట్ చేసేసేయండి, ఇందులోకి వేసేసేయండి. ఇందులోకి వేసి అయితే ఎక్కువసేపు ఉడికించుకుంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బెల్లం నీళ్ళు వేసిన వెంటనే ఒకసారి చక్కగా కలిసిపోయే విధంగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎంతో టేస్టీ టేస్టీ ట్రెడిషనల్ రెసిపీ అయిన పాల తాలికల పాశం రెడీ అయిపోతుంది. చూసారు కదండి ఎంత బాగుందో, స్మూత్గా ఇలా ఉంది అంటే మీరు చేసిన పాయసం అనేది కరెక్ట్గా కుదిరినట్టు. మీరు ఇలా చేస్తే పాలు విరిగిపోకుండా, గట్టిగా ఉండకుండా, మరీ లూజ్గా ఉండకుండా టేస్ట్ కూడా 100కి 100% కరెక్ట్గా ఉంటుంది.
మనం వేసిన కొలతలు పర్ఫెక్ట్గా నేను చెప్పిన ప్రకారం ఫాలో అయ్యారంటే పాల తాలికల పాశానికి మీకు 100కి 100 మార్క్స్ ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు ఇస్తారు. చూసారు కదండి, చల్లారిన తర్వాత కూడా ఈ పాయసం అనేది గట్టిగా కాకుండా ఇలాగే ఉంటుంది. ఒక్కసారి నా కొలతలతో ట్రై చేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది కదా.
చూసారు కదండి, తెలంగాణ స్టైల్లో బెల్లం తాలికల పాశము, ఆంధ్ర స్టైల్లో బెల్లం పాల తాలికల పాశం. వీటితో పాటు మన ఛానల్లో తెలంగాణ స్టైల్లో చక్కెరతో తాలికల పాశము, ఆంధ్ర స్టైల్లో చక్కెర పాల తాలికల పాశం, ఈ రెండు కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. వీటితో పాటు వినాయక చవితి రోజు తప్పకుండా చేసుకోవాల్సిన వామనగాయ పచ్చడి, తుమ్మికూర పప్పు, ఉండ్రాల పాయసము, చప్పటుండ్రాలు, ఇలా రకరకాల రెసిపీస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.